నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సరే, ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి ఏకాదశి కామదా ఏకాదశి, చైత్ర శుక్లపక్ష ఏకాదశి వచ్చేస్తుంది. ప్రతి ఏకాదశికి మనం చెప్పుకోవటం అనేది పరిపాటి. అయితే కామదా ఏకాదశి అంటే మనకున్నటువంటి కామ్యాలని ఖచ్చితంగా నెరవేరుస్తుందని చెప్పకనే చెప్పటం కదా ఆ నామాన్ని పెట్టడం అంటే. మరి శుక్రవారం వస్తోంది కాబట్టి ఈ ఏకాదశి వైశిష్ట్యం ఏంటి, ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజు?
ఈ ఏకాదశికి కామద ఏకాదశితో పాటు మంత్ర ఏకాదశి అని కూడా అంటారు.
ఏం సార్?
కామ్య ఏకాదశితో పాటు కామద, కామ్య అంటారు, మంత్ర ఏకాదశి కూడా.
మంత్ర.
మంత్ర ఏకాదశి. ఈ ఏకాదశికి విష్ణువుతో పాటు కామాక్షి అమ్మవారి ఆరాధన ఇంకా గొప్పగా పనిచేస్తుంది.
అద్భుతం.
ఎందుకంటే ఇప్పుడు మీరున్న ప్లానటరీ పొజిషన్స్ కనుక చూస్తే శుక్రవారము సింహరాశిలో చంద్రుడు ఉండగా సింహరాశికి కోనస్థానంలో అంటే భాగ్యస్థానంలో రవి గురువులు ఉండగా ఏకాదశి ఏర్పడుతుంది. అంటే రవి గురువుల సంబంధం ఏమిటంటే అది మంత్రస్థానాన్ని అభివృద్ధి పరిచే కాంబినేషన్. రవి గురువులు కలిస్తే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ రెండు కలిసి ఉన్నాయి అంటే గనక దాని ప్రభావం ఏంటంటే అసలు మీరు మెడిటేషన్లోకి వెళ్ళినా లేకపోతే ఏదైనా ఒక సంకల్పంతో ఒక కోరికతో మీరు కనుక ఏదైనా ఒక మంత్రం తీసుకొని కనుక చేశారు అంటే ఖచ్చితంగా నెరవేరుతుంది.
బాబా
అందులో ఎటువంటి సందేహం లేదు. ఓకే,
ఆ రోజు తీసుకోవచ్చా సార్ ప్రత్యేకించి మంత్రం?
తీసుకోవచ్చు, మంత్రం తీసుకోవచ్చు. మంత్రం తీసుకోవడానికి మంచి ఇది టైం, మంచి టైం.
టైం అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఆ రోజున్న నక్షత్రం కానివ్వండి, ఆ రోజు ఉండే తిథి కానివ్వండి, నక్షత్రాలు కానివ్వండి, అక్కడ ఉండే ప్లానటరీ పొజిషన్స్ కానివ్వండి, బాగా బలంగా ఉన్నాయి ఆ రోజు. ఇంకోటి, ఎవరైనా సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఆ రోజు చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఫలిస్తుంది కామద ఏకాదశి నాడు. సర్వసాధారణంగా ఏకాదశి అంటే ఏంటంటే మీరు ఏ దేవతా సంబంధించిన పూజ చేసేటప్పుడైనా ఉపవాసం ఉన్నా లేకపోయినా పెద్ద ఎఫెక్ట్ ఉండదు. కానీ ఏకాదశి ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఎందుకంటే విష్ణువు ఉపవాసం ఉండడం ద్వారా అనుగ్రహిస్తాడట. వేరే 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 పూజలు, వేరే శివరాత్రులు దానికి దీనికి సంబంధం లేదు. విష్ణువు మాత్రం ప్రత్యేకంగా ఉపవాసం వల్లే అతని అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రంలో ఉన్న విషయం ఇది.
ఓ.
ఓకే, అయితే ఈరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకొని మీ నిత్య పూజ అయిపోయిన తర్వాత విష్ణు సహస్రనామాలతో పాటు కామాక్షి అమ్మవారి యొక్క స్తోత్రములు చేయడము, లేదా ఓం కామాక్షి దేవి అయి నమః అనే మంత్ర సాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అయితే ఇందులో ఇంకొంచెం బలంగా మాకు కోరిక ఉందండి, ఇంకా బలంగా మాకు క్లియర్ అవ్వాలి అనుకుంటే కనుక ఒక కలశం పెట్టుకొని ఎర్రటి వస్త్రం కలశం మీద మనం దాన్ని బ్లౌజ్ పీస్ లాంటివి పెడతాం కదమ్మా, కొబ్బరికాయ పెట్టి ఎర్రటి పుష్పాలతో కనుక మీరు పూజించి అమ్మవారి నామాల్ని లేదా కుంకుమతో కనుక పూజించినట్లయితే మీ యొక్క సంకల్పం ఏదున్నా అమ్మవారు నెరవేరుస్తుంది, ఏ కోరికన్నా నెరవేరుస్తుంది.
ఏ కోరికైనా అయితే అది డబ్బుకు సంబంధించి, పిల్లలు, పెళ్ళి.
అయితే ఆ చెంబు పెట్టినప్పుడు దాని మీద కళ్ళ బొమ్మ వేయాలి, ఐస్ కళ్ళు వేయాలి ఖచ్చితంగా.
కళ్ళ? ఓ ఓకే.
కామాక్షి అమ్మవారు కాబట్టి కళ్ళు వేయాలి. మీరు కొన్ని కొన్ని పూజల్లో చూడండి, ఖచ్చితంగా దాని కళ్ళు వేస్తారు, వేయాలి, నేత్రములు వేయాలి ఖచ్చితంగా. కామాక్షి అమ్మవారికి సంబంధించింది పెట్టుకునేటప్పుడు 100% కళ్ళు వేయాలి.
Beautiful sir.
అక్షులు కదా కామాక్షి, కోరికలు తీర్చేది, కాముణ్ణి కళ్ళల్లో పెట్టుకొని చూసుకునేది, రెండు అర్థాలు దానికి అక్కడ.
అక్షరం. అద్భుతం.
ఓకే, అది చేసుకోవాలి. అండ్ అలాగే ఆ రోజు జాగ్రత్తలు ఏమిటి, విధి విధానాలు ఏమిటి అంటే పెద్ద విధి విధానాలు ఏం కాదు, కానీ కొంచెం ఇంట్లో ఎప్పుడైనా సరే అమ్మవారికి సంబంధించిన ప్రత్యేకంగా ఇలా కలశం పెట్టుకొని ప్రత్యేకంగా సంకల్పం చేసుకునేటప్పుడు మాత్రం ముందు రోజు కొంచెం నీట్గా పెట్టుకోవాలమ్మా, ఇల్లు శుభ్రం చేసేసుకోవాలి. ఎందుకంటే ఒక దేవతను మనం పిలుస్తున్నాం అక్కడ.
ఓకే. అవును సార్.
ఎందుకు మనం ఒక చుట్టం ఎవరైనా వస్తున్నారంటే ఇల్లు నీట్ చేసి పెట్టేసుకుంటాం కదా క్లీన్గా, అక్కడ ఇక్కడ ఉన్నాయా తీసే ఇవి తీసే అని చెప్పి నీట్గా పెట్టుకుంటాం.
కరెక్ట్.
మరి దేవత వస్తుంది ఇంటికి, ప్రత్యేకంగా ఒక శక్తి వస్తుంది మీరు కలశం పెట్టినప్పుడు. నిత్యము అక్కడ దేవత ఉండడం వేరు, మీ పూజ గదిలో దేవత ఉండడం వేరు, ఆ రోజు ప్రత్యేకంగా మీరు పూజ చేస్తున్నప్పుడు వేరు. ఏమంటే మేము ఇంట్లో రోజు ఇలాగే ఉంటున్నాం కాబట్టి అతిథి వస్తే ఏమిటి అనుకోవట్లేదుగా మనం, అనుకోవట్లేదు కదా, శుభ్రం చేసుకుంటున్నాంగా.
<laughs> అనుకోము, శుభ్రం చేసేసుకుంటాం.
అదే విధంగా ఇక్కడ బాగా శుభ్రం చేయాలి ముందు రోజు ఇలా సంకల్పం చేసుకునే పూజలకి. చేసుకునే వీలైతే గోమూత్రాలు కడుక్కోవాలి, వీలైతే గోమూత్రం చల్లి కల్లుప్పుతో కడుక్కుంటే ఇంకా మంచిది, ప్రోక్షణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితం వచ్చింది
అంటే ఇల్లు కడుక్కోవాలని అంటున్నారా? ప్రోక్ష కడుక్కొని చేయాలి అనేది శాస్త్రం చెప్తుంది సార్.
చెప్తుందమ్మా.
ఎప్పుడైనా ఇల్లు కడుక్కోవాలి అని అంటే ఇప్పుడు అందరూ ఫర్నిచర్ల మీదనే దృష్టి అంతా ఉంది. ఫర్నిచర్స్ పాడవుతాయి, లేకపోతే ఈ మధ్య కాలంలో అసలు చిల్లులే పెట్టట్లేదు సార్ నీళ్లు పోవడానికి.
అవునమ్మా, అవును, అవునమ్మా, అవును, అవునమ్మా.
అది వాస్తు ఎలా చూస్తుంది సార్? చిల్లు అసలు పెట్టకుండా ఉండొచ్చా ఉండకూడదా అసలు? ఎట్లా?
అంటే చిల్లు పెట్టడము అంటే ఎందుకు పెట్టట్లేదు అంటే అమ్మా, ఈ పురుగులు ఇన్సెక్ట్స్ వస్తున్నాయని పెట్టట్లేదు.
పురుగులు వస్తున్నాయి సరే, నేను వాస్తు గురించి అడుగుతున్నాను సార్.
పెట్టకపోవడం వల్ల దోషమేం కాదు, ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు కదా.
ఒకవేళ అంటే మీరు అన్నట్టుగా మరి నీరు ఎలా పోతుంది, కడగాలి అన్నప్పుడు నీరు పోతుందంటే చిల్లు పెట్టి మళ్ళీ అది మూసేసేయచ్చు, మూసుకుంటే అయిపోతుందిగా.
మూసేసుకోవచ్చు కదా, ఎన్ని ప్రత్యామ్నాయాలు లేవు.
ఎన్ని లేవు, ఆ చిన్న నట్ బోల్ట్లా పెట్టుకున్నా అసలు ఏమీ ఎంటర్ అవ్వదు కదా, చాలా ఈజీ కదా.
Exactly exactly exactly.
అంటే ఆ చిన్న ఈజీ ప్రాసెస్ అని మర్చిపోయి ఇంకేంటో వీళ్ళు.
అండ్ కాన్సన్ట్రేషన్ ఫర్నిచర్ మీద ఉండటం ఎంతవరకు సమంజసం సార్? ఒక వాస్తు పండితులుగా చెప్పండి.
ఇప్పుడు ఒకటి ఫర్నిచర్ మీద ఉండడం తప్పేం కాదు, కానీ ఆ ఫర్నిచర్ ఎక్కడ పెడుతున్నారు అనేది ముఖ్యం. వాస్తవపరంగా
కడుక్కోకుండా ఉండటానికి ఫర్నిచర్ పాడవుతుంది అనేది తప్పే కదా సార్?
100% తప్పు, తప్పే. ఇప్పుడు మనం స్నానం చేయకుండా ఇప్పుడు జుట్టు పాడైపోతుంది స్నానం చేయకపోవడము, మేకప్ పాడైపోతుంది ఏమో మొహం కడుక్కోవాలన్నట్టుగా ఉంటది, అంతే కదా.
<laughs> నిజమే. కుళ్ళి చేస్తుంది తర్వాత జీవితం.
నేను ఒకసారి మాట్లాడాను సార్ ఇలాగే, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, మరి ఇల్లులు కడుక్కోపోతే అంటే ఫర్నిచర్లన్నీ ఏం చేసుకుంటాం అని కమెంట్లు పెట్టారు.
ఆ! ఆ!
అది ఎటు పోతున్నాం, ఎందుకు వస్తున్నాయి కష్టాలంటే ఇదిగో ఇందుకే.
అయి అంతే. అంతే. ఇందుకే వస్తున్నాయి.
చక్కగా పేడ అలుక్కుని చక్కగా ముగ్గులు వేసుకుని ఎంత లక్ష్మీప్రదంగా ఉండేవి ఇల్లులు ఇప్పుడు ఫర్నిచర్లు వచ్చి మేము ఇల్లు కడుక్కోము అని అంటే కష్టం ఎవరు పడతారు?
అవునవును. అవునవును. అవును.
కడుక్కోని వాడు పడతాడు, అంతే కదా సార్.
అవును. ఆ! పడతారు. అంతే. అంతే. అంతే.
నిజం ఎప్పుడైనా నిష్ఠూరంగా అనిపిస్తుంది సార్.
నిష్ఠూరంగానే ఉంటుంది. అదే. అంటే ఏం లేదు, ఇంకోటేదో పాడవుతుందనే భావంతో అసలైంది పాడు చేసుకుంటున్నారు.
సరే, జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం కదా సార్.
పాడు చేసుకుంటున్నారు.
వస్తువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇవ్వాలి.
దాని మీద చక్కగా కవరేసుకోవచ్చు. అంత కావాలంటే ఒక కవర్ కట్టేసుకొని అంతగా పాడైపోతుందనుకుంటే వాటరేసి కడిగేసుకోవచ్చు.
Exactly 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 exact exact.
పెద్ద కష్టమైన విషయం ఏం కాదది యాక్చువల్‌గా.
అద్భుతం సార్, కొంచెం డివియేట్ అయింది.
హ్మ్.
ఎనీవేస్ చెప్పండి సార్.
హ్మ్.
అయితే ఆ రోజు శుభ్రపరిచేసుకుని కలసం పెట్టుకుని కళ్ళ బొమ్మ వేసుకుని ప్రత్యేకించి పూజ చేసుకోవాలి.
హ్మ్. కళ్ళకి ఖచ్చితంగా కళ్ళు, ముక్కు, నోరు కూడా వేస్తారు.
రైట్.
వేసుకొని చేయాలి కామాక్షి. ఏ అమ్మవారిదైనా అలాగే చేయాలి. బట్ కామాక్షిది ఇంకా ఖచ్చితంగా చేయాలంటారు.
ఇప్పుడు నాకు వచ్చిన సందేహం సార్, ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి ప్రతిమలు అంటే మొహం పెట్టుకుని చేస్తారు కదా, అది పెట్టుకుని చేసుకోవచ్చా?
హ్మ్. అవునమ్మా. అలా కూడా చేయొచ్చమ్మా.
ఇంట్లో ఉంటాయి ఎలాగో అమ్మ ఆడవాళ్ళకి.
అలాగే ఉంటాయి. చేసుకోవచ్చు.
అలా కూడా
కాపోతే మా నానమ్మ అది చేసేది. మా అమ్మగారు అవి చేసినప్పుడు బొమ్మ ఖచ్చితంగా ఒక చెంబుని తీసుకొస్తే నేను చిన్నప్పటి నుంచి కొంచెం ఆర్టిస్ట్‌ని కాబట్టి నేనే వేసేవాడిని ఆ బొమ్మ.
బొమ్మలు వేసేవారా? వేసారు. గంధంతో వేసేవారా?
అందుకని నాకు బాగా గుర్తు.
ఎలా వేస్తారు?
కాటుకతో వేసేవాళ్ళం కళ్ళని.
కాటుకతో.
వేసి కాటుకతోని ఇంకా బాగొస్తుంది యాక్చువల్‌గా.
ఇంకా బాగా వస్తుంది. ఏదైనా పుల్ల పెట్టుకుని చక్కగా
వస్తుంది. పుల్ల పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు. అలా వేసుకోవచ్చు.
రైట్ రైట్. ఆ కలసాన్ని ఉంచుకోవాలా తీసేయాలి?
యాహ్!
శుక్రవారం కదా.
దాని తర్వాత నార్మల్‌గా నెక్స్ట్ డే దాన్ని కామన్‌గా తీసేసి
సాటర్డే. కలసంలో నీళ్లే కదా సార్, బియ్యమా
కొంతమంది బియ్యం వేస్తారు, నీళ్ళేస్తారు. రెండిట్లో ఏదైనా వేయొచ్చు. ఇదే వేయాలని రూల్ లేదు.
ఏదైనా? రైట్,
వేయొచ్చు. హ్యాపీగా వేసుకోవచ్చు. కానీ ఫలితం బాగా వస్తుంది అలా చేస్తే గనక.
ఓకే. అయితే కామాక్షి అష్టోత్తరం చదవటం రాని వాళ్ళు ఏదైనా యూట్యూబ్ లో ప్లే చేసుకుంటూ.
ఓం కామాక్షి దేవియే నమః లేదా మీరు అన్నట్టుగా యూట్యూబ్‌లో ప్లే చేస్తూ అది వస్తూ ఉంటే దానికి తగ్గట్టుగా మీరు అక్షింతలు వేసుకోవచ్చు. తప్పేం కాదు. ఇప్పుడు పురోహితుని పిలుస్తామమ్మా.
అవును అవును అవును.
ఆయన పలుకుతాడుగా. ఇస్తున్నాంగా. అట్లా.
<laughs> రైట్. ఓకే.
అది.
అయితే ఇది పొద్దున్నే చేసుకోవాలి కదా సార్?
పొద్దున్నే చేసుకోవాలి. చాలామంది ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. యూట్యూబ్‌లో ప్లే చేస్తూ చేయకూడదు అంటారు. కానీ అట్లా ఏం లేదు. మీరు ఏం దోషం చేస్తున్నారు యూట్యూబ్‌లో ప్లే చేస్తూ చేయడం వల్ల?
అదే కదా,
ఎవరికైనా నష్టం ఉందా దానివల్ల? లేదు కదా!
అదే కదా, అదే కదా.
కాకపోతే ఏంటంటే మీరు పురోహితుని వద్దని అవాయిడ్ చేస్తూ చేయకూడదు. దొరకని పక్షంలో, మీకు రాని పక్షంలో, అంటే మీకు ఆ నోరు తిరగదు, నాకు తెలుగు రాదు.
దొరకని పక్షం.
కొంతమంది అంటారు ఏమండి నాకు చదవాలని ఉంది బట్ I don't understand Telugu అంటూ ఉంటారు. తప్పులు పలుకుతాయేమో భయం వేస్తుంది అంటారు. లేదా వాళ్ళకి పురోహితులు దొరకరు. అలాంటి సమయంలో మీరు యూట్యూబ్‌లో ప్లే చేసుకోండి.
రైట్.
ప్లే చేస్తూ పుస్తకం పెట్టుకోండి. రోజు చూస్తూ ఉండగా ఒక రోజుకి ఏ రోజుకి వస్తుందిగా మీకు.
వస్తుంది
మీరు తప్పులు పలికే దానికంటే కూడా అది ఒక గొప్ప విషయం కదా!
తప్పకుండా,
దానివల్ల ఎవరికి నష్టము, ఇంకోళ్ళని మీరు బాధించట్లేదు. దానివల్ల పాపం ఎలా వస్తుంది? రాదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అయితే ఈ పురోహితుల నిమిత్తం ఏదైనా గుళ్ళో 100 రూపాయలైనా అట్లీస్ట్ ఇవ్వటం అనేది ఏకాదశిని విశేషంగా చేసుకుని వారి వారి కామ్యాలు పరిపూర్ణంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir.
కాబట్టి ఇస్తే మంచిది.
నమస్తే.
శ్రీమాత్రే నమః.